Bigg Boss హౌస్లో నిఖిల్ అన్న పేరు వినపడితే చాలు నిలువెత్తు మంచితనమని అర్థమవుతుంది అందరికీ కూడా. ఎవరు ఏ కష్టంలో ఉన్నా కానీ మొదటగా నిఖిలే వారి దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటాడు. తను ఎంత బాధలో ఉన్నా వేరే వాళ్ళు బాధపడుతుంటే అస్సలు చూడలేడు నిఖిల్. ఇక నిన్న జరిగిన మొదటి టికెట్ టు ఫినాలే టాస్క్లో హౌస్లోకి గెస్టులుగా వచ్చిన అఖిల్ అండ్ హారిక రెండు టాస్క్లు అయిపోయిన తర్వాత బ్లాక్ బ్యాచ్ని ఒకటి ఇవ్వమంటారు బిగ్ బాస్ పోటీ పడ్డ పోటీదారులకి. ఇక బ్లాక్ బ్యాచ్ యొక్క అర్థం ఏంటి అంటే ఇక సభ్యులు టికెట్ టు ఫినాలే రేస్ నుంచి తప్పుకున్నట్టే అర్థం. ఇక ఆ బ్యాచ్ను అఖిల్ అండ్ హారిక ఇద్దరు కూడా విష్ణుప్రియకి ఇస్తారు సంయుక్తంగా. ఇక విష్ణుప్రియ అయితే తెగ బాధపడిపోతుంది కన్నీళ్లు కారుస్తూ. నేను టాస్క్లో బాగా పర్ఫామ్ చేసినా నాకెందుకు ఇలా ఇచ్చారంటూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దానికి అఖిల్ వచ్చేసి నువ్వు బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఫాలో అవ్వలేదు, బయట వేబీ చూసి నిన్ను నామినేట్ చేయలేదు, ఇక నువ్వు రూల్ని ఫాలో అవ్వలేదు అందుకనే ఇచ్చామని అంటాడు అఖిల్ అండ్ హారిక. ఇక నిఖిల్ అయితే విష్ణుప్రియని ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. విష్ణు, మనం ఇక్కడ దాకా హౌస్లోకి వచ్చింది ఎందుకో నీకు పదే పదే చాలాసార్లు గుర్తు చేశాను. మనం హౌస్లో ఉన్నది ఆడియన్స్ కోసం, ఇక్కడ దాకా వచ్చింది ఆడియన్స్ వల్లే. రేపొద్దున గెలవాలన్నా ఓడిపోవాలన్నా వారి చేతిలోనే పెట్టాలి. ఈ టికెట్ ఫినాలే ఇవన్నీ కూడా వీక్ పర్సన్స్ కోసం, మనలాంటి స్ట్రాంగ్ కంటెండర్స్ కోసం కాదు. సో బీ స్ట్రాంగ్. ఏదైనా ప్రజలు ఏదైతే అనుకున్నారో దాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళాలి. నువ్వు ప్రతి వారం ఫైట్ చేస్తూ వెళ్ళాలి అనుకుంటున్నావా, లేకపోతే ఇలా బ్యాక్ డోర్లో డైరెక్ట్గా ఫినాలే వెళ్ళాలనుకుంటున్నావా? ఇలా ఫినాలేకి వెళ్ళి నువ్వు గెలిచినా కానీ మజా ఉండదు. నువ్వు ఇక్కడ దాకా వచ్చావంటే ఎంత స్ట్రాంగ్గా ఒకసారి అర్థం చేసుకో. సో ఇలా ఎడటం ఆపేసి ఫైట్ లైక్ ఏ వారియర్ అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ ఒకరిని ఓదార్చడం, దాని తర్వాత వాళ్ళ బాధ పోకుండా ఉండటం ఉంటుందా? దెబ్బకి కన్నీళ్ళన్నీ కూడా పోయి మోటివేషన్తో నిండిపోయింది విష్ణుప్రియ. నాకు టికెట్ వద్దు, ఏం వద్దు, నేను ఆడి గెలుస్తా, ఆడి గెలిచి చూపిస్తా అంటూ అంటుంది విష్ణుప్రియ. ఇక అలా పుట్టెడు దుఃఖంలో ఉన్న విష్ణుప్రియని ఒక అన్నలాగా దగ్గరికి తీసుకుని ఓదార్చాడు నిఖిల్. నిఖిల్ ఇలా విష్ణుప్రియని కన్సోల్ చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.